స్వామి దేవత కళ్యాణ మహోత్సవే మాంగళ్యధారణం కరిష్యే.
స్వామి దేవతాయ
జీలకర్ర బెల్లము కలిపిన పదార్థాన్ని, గుడజీర మిశ్రమాన్ని సుముహూర్త సమయంలో తెర తొలగిన వెంటనే వధూవరులిద్దరూ ఒకరి శిరస్సులపై ఒకరు ఆరోపించుకోవడం సుముహూర్తం.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం మణిభాతిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ.
సుముహూర్తం అంటే ఒకరినొకరు చూసుకోవడం, చూపులు కలసిన శుభవేళ అంటాం మనం. ఆ చూపులు కలసిన శుభవేళ సమస్త లోకానికి మాంగళ్యాన్ని ప్రసాదించడానికి కావలసిన వధూవరులైన జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వారు ఈనాడు ఇక్కడ ఒకరి శిరస్సులపై ఒకరు జీలకర్ర బెల్లాన్ని ఉంచి సుముహూర్త కార్యక్రమాన్ని నిర్వహింపజేసుకున్నారు. అనంతరం జరిగేది మాంగళ్యధారణ మహోత్సవం.
ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం
ఆ మాంగళ్యధారణం చేయడానికి ముందుగా మాంగళ్య దేవతను ఆరాధించుకోవడం,
కార్తీక మాసం, అందున
హేమాభాం
మాంగళ్య దేవత పూజ
మంగళవారం, అందున
కరలలితలసద్ధేమ పద్మాం
జరుగుతోంది. ఎవరు మాంగళ్య దేవత?
ఏకాదశి.
వరాంగీం
శృంగేరి నుంచి జగద్గురువుల యొక్క
గౌరీదేవతయే మాంగళ్య దేవత. ఆ మాంగళ్య
సర్వాలంకారయుక్తాం సతతమభయదాం
ఆశీర్వచనమే మనకు వచ్చినట్టుగా
దేవతే ఇక్కడ అలంపురంలో
భక్తవత్సలాం
శృంగేరి శారదా
జోగులాంబాదేవిగా
భవానీం
అమ్మవారు మరియు
సుప్రతిష్ఠితురాలై ఈ
శ్రీవిద్యాం
కంచి
కళ్యాణ వేదికపై
శాంతమూర్తిం
కామాక్షి అమ్మవారు కంచీపీఠం యొక్క
ఈనాడు కళ్యాణ క్రతువును నిర్వహించుకోవడానికి
సకలసురనుతాం
ఆశీస్సులతో,
వేంచేసింది.
సర్వసంపత్ప్రదాత్రీం
అంతేకాదు శక్తిపీఠంగా
మాంగళ్య దేవతకు మాంగళ్య ధారణ కోసం
మాంగళ్యగౌర్యై నమః.
అలంపురం జోగులాంబ అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తోంది.
ఆ మాంగళ్య పూజ జరుగుతూ ఉన్న
మాంగళ్యగౌర్యై నమః.
రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేయండి ముగ్గురమ్మలకి.
ప్రత్యేకమైన సన్నివేశం ఇది.
మాంగళ్యగౌర్యై నమః.
మనస్సులో ఉన్న కోరికలు కోరుకుంటూ ఉండండి నమస్కార ముద్ర పెట్టి.
ధ్యానావాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి.
మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. శృణ్వంతు హి ఆసర్వే శీఘ్రం సంకల్పసాధనం సకృదుచ్చారమాత్తేన భోగమోక్షప్రదాయకం గౌరీ శృంగై మమతాకల్పవృక్షోక్తం దీప్తే దివ్య మహారత్న హేమండపమధ్యం శ్రీ ఉమా జోగులాంబా సమేత బాలబ్రహ్మేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అయం ముహూర్తస్తముహూర్తో అస్తు సుముహూర్త.
హ్రీంకారాసన గర్భితారళశిఖాం సౌక్లీం కళా బిభ్రతీం సౌర్ణాంబరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం
కళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సఘోషితాముజ్వలాం
దివ్య
త్వాం
త్వాం గౌరీం
భవ్యమైన
గౌరీం త్రిపురాం
త్రిపురాం పరాత్పరకళాం
మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి.
పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం సర్వమంగళమాంగళ్యే
అందరూ రెండు చేతులు పైకెత్తి మంగళసూత్రములకు నమస్కారం చేసుకోండి.
సర్వమంగళమాంగళ్యే
సుమంగళీ పూజ
శివే
శివే
జరిగిన రోజున ఆ అమ్మవారి
సర్వార్థసాధికే
సర్వార్థసాధికే
మంగళసూత్రములు
శరణ్యే
శరణ్యే
దర్శనమిస్తున్నాయి.
త్రయంబకే
త్ర్యంబకే
అందరూ
దేవి
గౌరి నారాయణి
నమస్కారం చేసుకోండి.
నారాయణి నమోస్తుతే.
మీ మాంగళ్యములను కూడా 3 మార్లు కళ్ళగద్దుకోండి.
నమోస్తుతే.
అమ్మవారి మాంగళ్య బలం మీ అందరికీ కలుగుతోంది. అమ్మవారి మాంగళ్య బలం, జోగులాంబ అమ్మవారి అనుగ్రహం. ఈరోజు సుమంగళీ పూజ చేసుకున్నాం.
శృంగేరి శారదాపీఠం నుంచే శారదాంబిక అమ్మవారు జగద్గురువులతో ప్రారంభమైన దీపోత్సవం మళ్ళీ 12 సంవత్సరాల తర్వాత 13వ సంవత్సరం మళ్ళీ స్వామివారే వచ్చినట్టుగా ఆశీర్వచనంగా అమ్మవారిని పంపించినట్టుంది. ఈ రోజున మొట్టమొదటి దీపం శృంగేరి భారతీ తీర్థ మహాస్వామివారితో ప్రారంభమైంది. శంకర స్వరూపులు, అలాగే కంచీపీఠం నుంచి కంచి కామాక్షి అమ్మవారు, అదేవిధంగా అలంపురం మన తెలంగాణ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి శక్తిపీఠం అలంపురం జోగులాంబ అమ్మవారి కళ్యాణం కార్తీక మాసం మంగళవారం వేళ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి గట్టిగా జై చెప్పండి. మాంగళ్య గౌరీ మాతాకి, శృంగేరి శారదా మాతాకి, కంచి కామాక్షి మాతాకి, అలంపురం జోగులాంబ మాతాకి.
జై జై.
ఓం ధ్రువం దే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
మాంగళ్యం తంతునానేన లోకకళ్యాణ హేతునా.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు.
ఓం ధ్రువం తే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మాంగళ్యధారణ ముహూర్తః ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
అక్షతారోపణం, తలంబ్రాలు అంటాం మనం. ఒకరి శిరస్సులపై ఒకరు పవిత్రమైన బియ్యాన్ని, పసుపు కలిపిన పవిత్రమైన బియ్యాన్ని, అక్షతలను ఆరోపించుకోవడం.
బోలో జోగులాంబ మాతాకి.
దాంపత్య జీవనం గృహస్థ ధర్మ నిర్వహణ కోసమని, గృహస్థ ధర్మం అతిథులను అభ్యాగతులను ఆదరించడం కోసమని భారతీయ సంప్రదాయం ఏర్పాటు చేసింది. కాబట్టి అందుకు సంకేతంగా మన ఇంట ధనధాన్య సమృద్ధి ఉండాలని, పాడి పంట అభివృద్ధి చెందాలని,
ప్రజాపతి స్త్రియాం విసహ పుష్కయోర్దత్సవః.
ముష్కయోర్దధాత్సమో కామస్య తృప్తిమానందో తస్యాగ్నే భాజయేహమా మోదః ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితः సభః శ్రుత్వేవ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాగోదం వాచః సత్యమశీమహి.
అతిథులను అభ్యాగతులను మనం ఆదరించి పావనమైన గృహస్థ ధార్మిక జీవన వైభవాన్ని నిర్వహించుకోవాలని సూచించడానికి, ఒకరి తలపులు ఒకరు తెలియచేసుకోవడానికి తలంబ్రాలు పోసుకుంటారు వధూవరులు ఒకరి శిరస్సులపై ఒకరు. ఆ సన్నివేశాన్ని మనం చూస్తున్నాం. అలంపురం జోగులాంబాదేవి బాలబ్రహ్మేశ్వర స్వామి ఒకరి శిరస్సులపై ఒకరు అక్షతారోపణం చేసుకుంటున్న
కామో రూపమన్నస్య
అక్షతారోపణ ముహూర్తః సుముహూర్తో
సన్నివేశం మనకు కనపడుతోంది.
యశశ్రేష్ఠయతాం మయే యథాహమస్య అదృభగ్స్త్రియై పుమానో యథా శ్రీదృవ్యంసమి ప్రియే ప్రియ ఏవం భగస్య తృప్యాణి యజ్ఞస్య కావ్య ప్రియః తదామేత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తతో హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యः సత్యమోమితి ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం ప్రజామేకామः సమృధ్యతాం పశవో మేకామः సమృధ్యతాం యజ్ఞో మేకామः సమృధ్యతాం శ్రియో మేకామः సమృధ్యతాం.
అస్తు. సమృద్ధ్యతాం.
శ్రీ విద్యా శివవామ భాగ నిలయ కామార్థ సంధాయిని నానాభోగ నిదాన నైజ భవని విశ్వేశ్వరి పట్టువస్త్రాలు విశ్వేశ్వరి పార్వతీ. జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా భక్తి టీవీ యాజమాన్యం వారు అందిస్తున్నటువంటి నూతన పట్టు వస్త్ర సమర్పణ.
మన యొక్క తెలుగు రాష్ట్రంలోనే మనందరికీ ప్రముఖులు, మంచి భక్తులు, అందున దేశ రాజకీయాలలో భక్తిలో అన్నిటా ముందుండి ధర్మం కోసం ముందుండేటువంటి మన నోట్లలో నానేటువంటి లక్ష్మణ్ గారు మనకి కళ్యాణోత్సవంలో స్వామివారికి అమ్మవారికి భక్తులందరి తరపున మీరందరూ స్వయంగా మీ హస్తాలతో చేతులతో ఇచ్చినట్టుగా పట్టు వస్త్రముల సమర్పణ జరిగింది. ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసుకోండి. జోగులాంబ మాతాకి, బాలబ్రహ్మేశ్వర భగవానికి.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి యోపమాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వాపమాయతనం
ఆయతనవాన్ భవతి.
ఉమా జోగులాంబా సమేత బాలబ్రహ్మేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం పుష్పమాలికాం సమర్పయామి.
పుష్పమాలికాధారణ ముహూర్తః.
సకృదుచ్చార మాత్రేణ భోగమోక్షప్రదాయకం గౌరీ శృంగే హిమవతః కల్పవృక్షోమసోప్తితం దేత్తే దివ్యమహారత్న. దీపాలు వెలిగించమని చెప్పండి, తత్ర హారతి వెలిగించమని చెప్పండి.
దీత్తే దివ్య మహారత్న
సుమంగళీ
పరమ పవిత్రమైన పూలమాలలు, అమ్మవారికి పూల
హేమమండప మధ్యమం రత్న సింహాసనం.
సుమంగళీయం వధూరిమాగం సముద్రపశ్యత సౌభాగ్యమస్మై దత్వాయ యథాష్టం విపరీతః
జడ, ఏ క్షేత్రమునందు ఏ పూలమాలలు వేయాలో, ఏ అలంకరణ ఉండాలో ఆ పూలమాలలు ప్రతినిత్యము ఆ దేవతలకు సమర్పించడం జరుగుతోంది. నమస్కారం చేసుకోండి.
హారతులు వెలిగించండి ముందర.
రోచనారోచమాన శోభన శోభమాన కళ్యాణః. స్వామి.